హాయ్ గైస్, బాగున్నారా అందరూ? బాగున్నాను కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఇప్పుడు వచ్చేసి ఏరియాకి వచ్చేసి కుర్తుబ్ అనే ఏరియాకి వచ్చాను. చూడండి, ఆర్డర్ ఎత్తుకొచ్చాను ఇప్పుడు. దీని పేరు అవాని మంజిలి అంటారు. జమియా లోపల ఉంటుంది ఇది. చూడండి, అవన్నీ మొత్తం ఇవన్నీ మొత్తం ప్లాస్టిక్ సామానే. చూడండి ఎట్లా సూకు భలే ఉంటుంది చూసేదానికి లుక్. మధ్యలో సెంటర్ వచ్చేసి జమియా పెట్టున్నారు. సైడ్ పైన అంతా మొత్తం అవాని సూకులు, జమియా, ఈ గుడ్లకు సంబంధించినవి, మేకప్ సంబంధించినవి ఇవన్నీ మొత్తం పైన ఉంటాయి. చూడు, ఇది అవాని మంజిలి అంటారు దీన్ని. చూడండి, మొత్తం ఏ జెట్ ఏమున్నాయి అన్నీ ఉన్నాయి. చూడు, అన్నీ వచ్చి ఉన్నాయి. చూడండి ఎట్నాదో. కువైట్లో కుర్తుబ్ అనే ఏరియాకి వచ్చాను. చూడండి, ఇలా ఉన్నది లొకేషన్. చూడండి, మొత్తం సామాన్లు లోపల చూడండి, అన్ని మొత్తం చూడండి, ఏ అన్ని సామాన్లు ఉంటాయి. ఈ ఏరియాకి వచ్చిన సామాన్లు వేసేదానికి. చూడండి ఎట్టున్నదో చూడండి. ఇదో అదే సైడ్ అంతా మొత్తం అంత రౌండ్. మధ్యలో చూసావా చూడు, సెంటర్లో అది సూకు జమి అంటారు దాన్ని. దాని లోపల చూడు, అన్ని మొత్తం మేకప్ సంబంధించిన అన్ని పక్కన అన్ని ఏ చూడు, అన్ని మధ్యలో సూకు. ఇవి ఒక అన్ని సైడు అన్ని అంగళ్ళే, మధ్యలో జమియా టైపు సామాన్లు అన్ని మొత్తం చూడండి. అదే జమియా ఈ పక్క ఆ పక్క. ఇదో ఇప్పుడు దిగుతున్నా కిందకి లిఫ్ట్ నుంచి, ఇలా చైన్ లిఫ్ట్ అది, దాంట్లో దిగుతున్నాను కిందకి. చూడండి జమియాకు, ఇది జమియా పైనుంచి కిందకి దిగుతున్నాను చూడండి. ఈ మాదిరి జమియా భలే ఉంటుంది చూసేదానికి. నీట్గా పెట్టిన సామాన్లు కూడా. Okay bye.